మాజీ మంత్రి ఎమ్మెల్యే మధ్య ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తోందా? పార్టీ సీనియర్లని కాదని కొత్తగా చేరిన వారికి ఎమ్మెల్యే పెద్దపీట వేస్తున్నారా? తన అడ్డాలో మాజీ మంత్రి జోక్యాన్ని ఎమ్మెల్యే వ్యతిరేకిస్తున్నారా? ఎమ్మెల్యే ఎక్కడికెళ్ళినా సీనియర్ వర్గం అందుకే అడ్డుకుంటోందా? తుంగతుర్తిలో ఎమ్మెల్యే కుమారుల జోక్యం కాంగ్రెస్ లో కొత్త పంచాయతీకి దారితీసిందా?
తుంగతుర్తిలో మూడో గ్రూప్, సీనియర్ కి చెక్ పెట్టిన ఎమ్మెల్యే, వర్గపోరుతో రోడ్డున పడ్డ కాంగ్రెస్. కాంగ్రెస్ కంచుకోట నల్లగొండ జిల్లా. జానారెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి దామోదర్ రెడ్డి లాంటి రాజకీయ ఉద్దండులంతా ఇక్కడి వారే. పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పదకొండు సీట్లు గెలిచి నల్గొండ జిల్లాలో పూర్వ వైభవాన్ని చాటుకుంది కాంగ్రెస్ పార్టీ. దీంతో తన వర్గపోరు సంస్కృతిని కూడా కొనసాగిస్తూనే ఉంది. కమ్యూనిస్టుల అడ్డాగా ఉన్న తుంగతుర్తిలో ఐదు సార్లు కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు మాజీ మంత్రి రామిరెడ్డి దామోదర్ రెడ్డి. తుంగతుర్తిలో బలమైన కేడరున్న దామోదర్ రెడ్డి దశాబ్దాలుగా అక్కడ పార్టీని కాపాడుకుంటూ వస్తున్నారు. తుంగతుర్తి కాంగ్రెస్ లో దామోదర్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి బ్రదర్స్ వర్గంగా పార్టీ కేడర్ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కి రాజీనామా చేసి అనూహ్యంగా కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్న మందుల శామేల్ యాభై ఐదు వేల మెజారిటీతో గెలిచారు. అభ్యర్థి కొత్తవాడైనా పార్టీ నిర్ణయంతో కేడర్ కష్టపడి గెలిపించారు. అయితే గెలిచి ఆరు నెలలు కాకముందే తుంగతుర్తి కాంగ్రెస్ లో ఎమ్మెల్యే సామేల్ రూపంలో మరో వర్గం తయారైందట. ఎన్నికల ఖర్చులకు పైసలు లేకున్నా తలో చేసి సామేల్ను గెలిపిస్తే ఇప్పుడు తమనే దూరం పెడుతున్నారని గుర్రుమంటున్నారు సీనియర్లు. బీఆర్ఎస్ నుంచి వచ్చిన వారికే ప్రాధాన్యత ఇస్తున్నారని దామోదర్ రెడ్డి వర్గం ఆరోపిస్తుందట. కొంతకాలంగా ఇరు వర్గాల మధ్య అంతర్గతంగా జరుగుతున్న వర్గపోరు ఈ మధ్య తాడోపేడో తేల్చుకునేందుకు రోడ్డెక్కింది. మందుల శామేల్ ఎక్కడికి వెళ్లినా దామోదర్ రెడ్డి వర్గీయుల నుంచి నిరసన సెగ తగులుతోంది. అర్వపల్లి మండలంలో ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్లిన సామేల్కు వ్యతిరేకంగా అక్కడ నినాదాలు చేశారు. పాత కాంగ్రెస్ జిందాబాద్ అంటూ ఎమ్మెల్యేని అడ్డుకునే ప్రయత్నం చేసిందట అసమ్మతి వర్గం. క్యాడర్ అసంతృప్తిని గమనించిన మాజీ మంత్రి దామోదర్ రెడ్డి తరచూ నియోజకవర్గంలో పర్యటిస్తూ అనుచరులకు భరోసా ఇస్తున్నారు. నియోజకవర్గంలోని సొంత గ్రామం అడ్డగూడూరు కేంద్రంగానే రాజకీయాలు నడిపిస్తున్నారట దామోదర్ రెడ్డి. ఇటీవలే పార్టీ నాయకుడు చనిపోతే ఎమ్మెల్యేకి సమాచారం లేకుండానే దామోదర్ రెడ్డి భారీ కాన్వాయ్తో బల ప్రదర్శనలో రావడాన్ని సామేల్ వర్గం ప్రశ్నించడం వర్గపోరుకు ఇంకాస్త ఆజ్యం పోసింది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో మాజీ మంత్రి జోక్యం ఎందుకని ప్రశ్నిస్తోంది ఎమ్మెల్యే సామేల్ వర్గం. సీనియర్లను ఖాతరు చేయకుండా తుంగతుర్తి ఎమ్మెల్యే సొంత అజెండాతో పనిచేస్తున్నారని దామోదర్ రెడ్డి వర్గం ఆరోపిస్తోంది. కార్యకర్తలకు అండగా ఉండేందుకు తుంగతుర్తిలో తన తనయుడు సర్వోత్తమ్ రెడ్డి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారని దామోదర్ రెడ్డి ప్రకటించడం ఎమ్మెల్యే వర్గానికి అస్సలు మింగుడు పడడం లేదు. సామేల్ ఎమ్మెల్యేగా గెలవగానే ఆయన ఇద్దరు కొడుకులు రాజకీయాల్లో తలదూర్చడమే ఈ పంచాయతీకి దారితీసిందట. ఎమ్మెల్యే వారసులకు చెక్ పెట్టేందుకే తన వారసుడితో ప్రజా దర్బార్ ఆలోచన చేస్తున్నారట దామోదర్ రెడ్డి.
దామోదర్ రెడ్డి మనుషులు పనిచేయొద్దని ఎమ్మెల్యే లేదా తాము చెబితేనే పనిచేయాలని సామేల్ వారసులు అధికారులకు హుకుం జారీ చేశారట. వంగమర్తి ఇసుక పంచాయతీ కూడా ఈ గొడవలకు తోడైందట. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన పర్మిట్లతోనే ఇసుక రవాణా జరుగుతోంది. తాను ఎమ్మెల్యేగా గెలవగానే తట్టెడు ఇసుక కూడా తీసుకెళ్లనివ్వనని సామేల్ శపథం చేశారు. కానీ ఆరు నెలల నుంచి ఇంకా రవాణా యథేచ్ఛగా కొనసాగుతోంది. దీనిపైన సొంత పార్టీ నాయకులే వీడియోలు తీసి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఈ ప్రచారం వెనుక దామోదర్ రెడ్డి అనుచరుల పాత్ర ఉందని ఎమ్మెల్యే వర్గం గట్టిగా ఆరోపిస్తోంది. మొత్తం మీద తుంగతుర్తి కాంగ్రెస్ లో దామోదర్ రెడ్డి వర్గం వర్సెస్ మందుల సామేల్ వర్గం ఢీ అంటే ఢీ అంటున్నాయి.